Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఏమండి, ఉదయాన్నే లేచి ఒక చిన్న ముగ్గు వేసుకుంటే మనకెంతో తెలియని ఆనందంగా అనిపిస్తుంది కదా. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. సూర్యోదయం అవ్వగానే మనం ఇల్లుని శుభ్రం చేసుకుని చక్కగా ఒక మంచి ముగ్గు పెట్టుకున్నాం అనుకో, మన మనసుకి ఆనందంగా ఆహ్లాదంగా అనిపిస్తుంది కదా. అలాగే ఈరోజు టాపిక్ ఏంటంటే, కొత్తగా గృహప్రవేశం చేసుకునే వాళ్ళకి ఏ ఎటువంటి ఇంట్లో మనం దేవుని ప్రతిమలు ఏవి పెట్టుకుంటే మంచిది. ఒకవేళ మీరు ఈ శరన్నవరాత్రులు వస్తున్నాయి, దసరా వస్తుంది. దసరా అంటే అసలు మామూలుగా ఉండదు. మన ఆంధ్ర సైడ్ బాగా జోష్గా చేసుకుంటాం, అలాగే తెలంగాణ సైడ్ కూడా బతుకమ్మలు చాలా బాగా చేసుకుంటాం. దసరా అంటే ఒక మంచి పండగ అండి. పెద్ద పండగలో అదో ఒక పండగ అనమాట. విజయదశమి విజయదశమికి మనం అదే జమ్మి చెట్టుకి పూజ చేస్తారు తెలుసా అండి. దుర్గాష్టమి రోజు జమ్మి చెట్టుకి పూజ చేస్తారు. పూజ చేసి ఇది వరకు ఆ జమ్మి చెట్టులో అంట ఆయుధాలు దాచిపెట్టేవాళ్ళు అనమాట. ఆయుధాలు దాచి వాటి దానిలో కట్టి కనబడకుండా దాచేవాళ్ళంట. దాచిపెట్టి ఈ విజయదశమి దుర్గాష్టమి వచ్చినప్పుడు ఆయుధాలు మొత్తం తీసి పూజ చేస్తారు. ఇదివరకు అంటే ఇదివరకు యుద్ధాలు జరిగేవి కదండి మన పూర్వంలో రోజుల్లో. అవన్నీ అవి ఈ టైంలో విజయదశమి అన్నప్పుడు అవన్నీ దసరాకి తీసి పూజలన్నీ చేస్తారు. అందుకే జమ్మి చెట్టుకి ఇప్పటికీ పూజ చేస్తారు. పంతులు గారు పూజ చేసి మీకు ఇష్టమైన కోరిక ఏదైనా ఉంటే పేపర్లో రాసి జమ్మి చెట్టుకి కట్టండి అని చెప్తారు. జమ్మి చెట్టు లోపల పెట్టండి అని చెప్తారు, మన కోరికలు నెరవేరడం కోసం అనమాట. అలాగే విజయదశమి అప్పుడు ఏదైనా మంచి పని ప్రారంభించాలి అనుకోండి, విజయదశమి రోజు ప్రారంభించుకోండి, చాలా మంచిదనమాట. ఏదైనా మనం ప్రతి పదిహేను రోజులు, పక్షం రోజులకు పదిహేను రోజులకు పది రోజులు పదిహేను రోజులకి దశమి వస్తుంది. దశమి రోజు చేసే పనులు చాలా మంచివండి. దశ దశ తిరుగుతుంది అంటారు పెద్దవాళ్ళు. ఇప్పటికి కూడా చాలా వరకు మీరు చూసారో లేదో కానీ దశమి రోజు ఏ పనైనా మంచి పని ప్రారంభించాలంటే దశమి రోజు చేయరా, మీ దశ తిరుగుతుంది అని చెప్తారు. వ్యాపారం చేయాలనుకున్నా కానీ, ఏదైనా బండి కొనుక్కోవాలన్నా, గృహ గృహప్రవేశం చేసుకోవాలంటే కానీ, ఒక మంచి ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకోవాలంటే దశమి రోజు గృహప్రవేశం చేసుకోండి, చాలా మంచిది అంటారు. అలాగే ఏదైనా కారు కానీ బైక్ కానీ ఇంకేమన్నా మంచి వస్తువులు, లేదు బంగారం కొనుక్కోవాలనుకున్నా కూడా దశమి రోజు కొనుక్కోండి. ఇంకా దశ తిరిగి ఇంకా ఇంకా కొనుక్కుంటారు మీరు. వ్యాపారం చేసుకోండి, ఆ రోజు ప్రారంభించండి, చాలా మంచిది అని చెప్తారు. ఏ పనికైనా కానీ దశమి చాలా మంచిది. దసరా రోజు దశమి రోజు ఏ పని ప్రారంభించినా మనకి చాలా శుభం జరుగుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళు ఉన్నారా, కొత్తగా గృహప్రవేశాలు చేసుకునే వాళ్ళు ఉంటారా? ఉన్నారంటే వాళ్ళు దశమి రోజు గృహప్రవేశం చేసుకోండి. అలాంటప్పుడు మనం గృహప్రవేశం చేసుకుంటున్నప్పుడు ఏ దేవుడి పటాలు కొనాలి, ఏమి కొనాలి, ఏవి కొంటే బాగుంటది, ఏమి ఇంట్లో పెడితే బాగుంటది, ఏ దేవుని ప్రతిమలు అయితే బాగుంటాయి.
దేవుడి ప్రతిమలు మంచివి తీసుకోవాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి ప్రతిమలు మన ఇంట్లో పెట్టుకోకూడదు. ప్రశాంతంగా నెమ్మదిగా చూడ్డానికి కలగా ముఖం ఉండే ప్రతిమలు మన ఇంట్లో పెట్టుకోవాలి. వాటిల్లో ప్రథమమైన పటం ఏంటంటే రామలక్ష్మణుల పటం. రాముడు సీత పట్టాభిషేకం చేస్తున్న పటం ఉంటుందండి. రాముడు సీత కూర్చొని ఉంటారు, లక్ష్మణుడు భర్త శత్రుఘ్నులు, అలాగే చుట్టూ అందరూ ఉండి వాళ్ళని దీవిస్తూ ఉంటారనమాట. రాముల వారి పట్టాభిషేక పటం అని ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ పటం కొనుక్కోవాలి. నెక్స్ట్ వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి. పంచముఖ ఆంజనేయ స్వామి పటం మన ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఎటువంటి దుష్ట పీడలు దుష్ట శక్తులు ఏమి మన ఇంట్లోకి రావు. ఆంజనేయ స్వామి అనునిత్యము మనల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి శక్తివంతమైన పటం అదొకటి మంచి పటము. పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని కొనుక్కొని మన ఇంట్లో పెట్టుకుంటే మంచిది. అలాగే శివ కుటుంబం, శివవారి కుటుంబాన్ని పెట్టుకుంటే అంటే మన కుటుంబం మొత్తం ఐక్యంగా కలిసి ఉంటాము అని అర్థం. కుటుంబం మొత్తం కలిసి ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి అనుకుంటే శివ కుటుంబాన్ని పెట్టుకోండి, చాలా మంచిది. అలాగే అర్ధనారీశ్వరులు ఇద్దరు కలిసి ఉంటారు. అర్ధనారీశ్వరుల ఫోటో కానీ శివ పార్వతులు ఉన్న ఫోటో కూడా పెట్టుకుంటే అన్యోన్య దాంపత్యానికి చిహ్నం అనమాట. అన్యోన్య దాంపత్యం కోసం ఆ పటాన్ని పెట్టుకుంటారు. అందులో మరి ముఖ్యమైన పటం ఏంటంటే కులదైవం. మన ఈ కులదైవం ఎవరో తెలుసుకుని మీ పెద్దవారిని అడిగితే చెప్తారు మీ ఇంటి కులదైవం ఎవరో. ఆ కులదైవం ఫోటో మాత్రం తప్పనిసరిగా మీ పూజ గదిలో ఉండాలి. అలాగే మీకు ఇష్టమైన దైవం, మీకు ఏ దేవుడు అయితే ఇష్టం, కొంతమందికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, కొంతమందికి ఆంజనేయ స్వామి అంటే ఇష్టం, కొంతమందికి శివుడు అంటే ఇష్టం, కొంతమందికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఇష్టం. వాళ్ళకి ఇష్టమైన దేవుణ్ణి పెట్టుకోండి, మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామి పటాన్ని కొనుక్కున్నప్పుడు వెంకటేశ్వర స్వామికి దిగువన లక్ష్మీదేవి ఉన్న పటం ఉంటది, ఆ పటం కొనుక్కోండి, చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న పటం లేదా అమ్మవార్లు ఇద్దరు అమ్మవార్లు ఉన్న పటం పెట్టుకోరండి, ఒక్క లక్ష్మీదేవి ఉన్న ఫోటో మాత్రం పెట్టుకుంటారు. ఇంకొకటి, లక్ష్మీదేవిని ఎప్పుడు సింగిల్ గా ఉన్న లక్ష్మీదేవి పెట్టుకోవడానికి పెట్టుకుంటారు. కానీ అమ్మ లక్ష్మీదేవి చంచలమైనది, ఒక చోట ఉండరు. ఆ లక్ష్మీదేవి చంచలంగా ఉంటారు. అందుకే అమ్మవారికి ఇటువైపు సరస్వతీదేవి, అటువైపు వినాయకుడు ఉన్న పటమన్నా పెట్టుకోండి, లేదంటే వెంకటేశ్వర స్వామితో కలిసి ఉన్న పటమైనా పెట్టుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు చంచలమైనది, ఒక చోట ఉండదు. అందుకనే అమ్మవారు ఎవరితో ఒకరితో కూడి ఉన్న పుట్ట పటం పెట్టుకున్నారు అనుకో, అమ్మ అలా నిలిచి కూర్చొని ఉంటుందన్నమాట. అందుకని అలా లక్ష్మీదేవి ఎవరితో ఒకరితో కలిసి ఉన్న పటం పెట్టుకోండి. అలాగే దక్షిణామూర్తి పటం కొనుక్కుంటే పెట్టుకుంటే కూడా చాలా మంచిది. దక్షిణామూర్తి మన పిల్లలకి చాలా మంచిది. చదువుకునే పిల్లల గదిలో దక్షిణామూర్తి పటాన్ని ఉంచి అనునిత్యం ప్రతిరోజు వారు ఒక్కసారి ఆ దక్షిణామూర్తిని చూడమని చెప్పండి, చాలా మంచిది అనమాట.
అలాగే అదే మన పెద్దోళ్ళు చెప్తారు కదా, ఈశాన్యంలో ఈశ్వరుడు, నైరుతిలో ఆగ్నేయంలో అగ్నిదేవుడు, నైరుతిలో అలా ఒక్కొక్క స్థానం ఒక్కొక్క దేవుడికి ఇచ్చినట్లుగానే మన దక్షిణామూర్తిని దక్షిణం వైపు పెట్టుకోమని చెప్తారండి మన పెద్దవాళ్ళు. అలాగా ఇలాంటి మంచి పటాలను కొనుక్కోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ ఈ దసరాకి విజయదశమికి మీరు కొత్త పటాలు కొనుక్కొని, ఒకవేళ పాతవి ఖరాబ్ అయ్యాయి అనుకోండి, వాటిని మార్చేయాలి, కొత్తవి తెచ్చుకోవాలి అనుకున్నాను ఈ దశమికి తెచ్చుకొని పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.